అంగన్వాడి చిన్న ఓపిక పట్టాలి చిన్న ప్లీజ్ తోసుకోబాకండి కొంచెం పక్క రండి అయ్యగారు వాలంటీర్స్ కొంచెం ఎన్నికరమ్మా దేవాన్షి పుట్టినప్పుడు బ్రహ్మి చెప్పింది చాలా స్పష్టంగా మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు బాబుని జారితో చూసుకుని వాళ్ళకి అవసరమైన టాయిస్ అన్ని ఇచ్చి కొంచెం ఆలోచపరిచే విధంగా చేస్తే చాలా మార్పు వస్తుంది మైండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఆ ఏజ్లోనే ఎక్కువ శాతం జరుగుతుందని చెప్పారు సో అందుకే బాబు గారు మిమ్మల్ని గుర్తించి ఆనాడు జీతాలు కూడా పెంచడం జరిగింది అప్పుడే పెరిగింది తప్ప మళ్ళీ దాని తర్వాత పెరగలేదు ఆనాడు మీరు అడిగారు పక్క రాష్ట్రాలకి ధీటుగా ఇవ్వండి అని మీరు కోరారు బాబు గారు ఇష్టం జరిగింది తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా ఎక్కడ జీతాలు పెరిగే పరిస్థితి లేకుండా పోయింది ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే సమస్యలు ఉంటాయి మనందరం అందరం ఆడుకుంటాం మనం కానీ మనం మనం పరిష్కరించుకోవాలి కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఏకపక్షం కేసులు పెడతాం తాళాలు పగల కొడతాం మేమే నడిపిస్తామంటే భోజనం వడ్డిస్తామే కాదు అంగన్వాడీ టీచర్ల బాధ్యత అది కేవలం ఏదో భోజనం వడ్డిస్తాం కాదు మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తారు అది చాలా చాలా బాధేస్తుంది ఈరోజు నేను మీ ధర్నాలో పాల్గొన్న పాల్గొన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను న్యాయబద్ధంగానే డిమాండ్లు కొన్ని ఉన్నాయి దానికి మీ మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందని చాలా స్పష్టంగా చెప్పాను పక్క రాష్ట్రాలకి పక్క రాష్ట్రాలకి ధీటుగా జీతాలు పెంచే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది మీకే తెలుసమ్మా అప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కొంచెం టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు ఒక పైలట్గా చేసి తర్వాత మేము అందరం మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుంది అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు క్యాబినెట్ మీటింగ్లో బాగా గుర్తుంది మేము లాస్ట్లో కూర్చునే క్యాబినెట్ మీటింగ్లో బాబుగారు దూరంగా కూర్చునే వాళ్ళం మేమందరం ఆడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో గ్రామాలు ఇట్లా చేయాలి టాయ్స్ ఇలా కొనాలి ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం కొన్ని చేశాం అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి ఎన్నికల ముందల మీకు అనేక హామీలు ఇచ్చారు ఇప్పుడు ఆ హామీలని గాలికి వదిలేశారు మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకుండా చేస్తున్నారు దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం శాంతియుతంగా పోరాడాలి తల్లి ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అది బాధేస్తుంది మళ్ళీ ఎందుకు ఎన్నికల ముందాలు ఎందుకు హామీ ఇచ్చారండి ఊదరుగొట్టాడు కదా హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో బాబుగారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని కానీ చేశారు కారణం ఏనండి ధరలు పెరిగినాయి మీరు కూడా ఇల్లు వదులుకొని బిడ్డలు వదులుకొని మీరు పనిచేస్తున్నారు మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్గా ఉండేది మన వేతనాలు రెండుసార్లు పెంచారు ఇప్పుడు ఆ రెండు సార్లు పెంచింది వీలేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు తల్లి అవునా కదా వీలు పెంచారని చెప్తున్నారు తల్లి అదే వింతకుంది నాకు అదే అవునమ్మా సో ఇది దయచేసి మీరు మనం నిరసన తెలిపాలి శాంతియుతంగా తెలపాలి మూడు నెలలు ఓపిక పట్టండి మన ప్రభుత్వం వస్తుంది న్యాయబద్ధమైన మీ డిమాండ్లు పరిష్కరించే బాక్స్ మేము తీసుకుంటాం రెండు రెండు మూడు రోజుల క్రితం రెండు రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఓకేనమ్మా ఎలా వస్తానమ్మా ఉంటానమ్మా కూర్చుంటా ఏంటమ్మా మెంబర్ అండి ఒక్కరిచి కూర్చుంటాను నేను ఒక్క నిషో నేను లోపల రాచా ఓకే నిమిషం ఒక్క నిమిషం మీరు మీరు ముందు రండి మధ్యలో కూర్చుంటాను పట్టుకోండి అమ్మా పట్టుకోండి రిప్రజెంటేషన్ పెట్టు అలా తలే నింటినే చెప్పాలి చేయాలి అన్నవది సెంట్రల్ లో జనరల్ ప్రొడక్ట్ డైరెక్టర్ కన్నించండి అన్నవది కన్నించండి అన్నవది సెంట్రల్ పై కాల్ మానిటరింగ్ ప్రొడక్ట్ డైరెక్టర్ కన్నించండి అన్నవది కన్నించండి ఇక్కడ షైల్ తో అసలు ఆ ఫాలో చల్ చల్ ఆ పూర్తి మాట్లాడులే అన్నవది అన్నవది

ఇదే పనమ్మా ధైర్యంగా నిలబడి మూడు నెలలు ప్రభుత్వం పోతుంది మన ప్రభుత్వం వస్తుంది ఇబ్బంది లేకుండా చేసి భవిస్తున్నాయి సమస్యలుంటే సమస్యలు ఉండకుండా పోదు కానీ మన సమస్యలు మనం కూర్చుని మనం పరిష్కరించుకోగలం ఒకసారి అవ్వచ్చు రెండు సార్లు మూడు సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవచ్చు ఏ ఢిల్లీ తెల్లూడు చేయడు కదే మనందరం ఆందోళన కదా కూడా పెద్ద మనుషులతో సమస్యలను పరిష్కరించండి ఆనాడు కూడా బాబుగారు మీకు ఇబ్బంది ఉందంటే కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అన్న చేయగలి చేసాము చేయలేదు కాదు అందరూ సహజ నేను ఒకే మిమ్మల్ని అందరూ కోరుతున్నా మేము కూడా మనుషులమే పది నిర్ణయాలు మూడు తప్పు అవుతాయి మేము ఒకవేళ పరిపాలన చేస్తే పరిపాలన చెప్పండి పరిష్కరిస్తాను అని ఎండవ దిన మీకు చాలా పవిత్రమైన పసి బిడ్డల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు అది చూసుకోండి మీకు మెరుగైన ట్రైనింగ్ ఇస్తాము బిల్డింగ్స్ పక్కడ పన్నీ కడతాము టెక్నాలజీ కూడా కూడా మిమ్మల్ని జాగ్రత్త చూసుకుంటాం చెప్పారు మూడు నెలలు ఓపిక పెట్ట మీరందరూ రికార్డ్ చేశారు కెమెరాలు ఉన్నాయి మా కూడా లైవ్ లో రికార్డ్ చేశాడు ఆఫ్ అవర్ ఉంది ఆదేశం ఎందుకంటే అభివృద్ధి పరదాలు ఈ ముఖ్యమంత్రిలో పరదాలు పెట్టుకుంటే మీద కోరిక లేదు మళ్ళీ మీరు ఎన్నికల్లోనే రావాలి కదా అప్పుడు మీరే అంటారు కదా అయ్యా మీరు హామీ ఇచ్చారు మీరు చేయలేదు అడుగుతారు కదా మీరు అదే అంటున్నారు కదా అతల్ల ఆయన ఇచ్చిన హామీ మీరు అడుగుతున్నారు చూసుకుంటాయి